మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. మన దేశాన్ని గత 1000 సంవత్సరాల్లో అనేక ముస్లిం రాజ్యవంశాలు పరిపాలించాయి. అన్నీ కూడా హిందువుల్ని దోచుకుని ఈ దేశంలో ఉన్న సంపదను కొల్లగొట్టి కేవలం హిందువులన్న కారణం చేత జిజియా పన్ను లాంటి వాటిని విధించి హిందువుల మీద అనేక హత్యాకాండలు చేసిన రాజ్యవంశాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు అందుకు భిన్నంగా మన దేశ చరిత్రలో ఉన్న ముస్లిం రాజ్యవంశాల్లో కొంతలో కొంత మంచి చేస్తూ హిందువులతో సామరస్యంగా మెలిగినటువంటి మన గోల్కొండకు చెందిన కుతుబ్ షాహీ రాజ్యవంశం గురించి చెప్పబోతున్నాను. గత వీడియోలో గోల్కొండ సామ్రాజ్యం ఎలా ఏర్పడింది అనేది చెప్పాను. ఈరోజు కుతుబ్ షాహీ వంశ చరిత్రలో ఉన్నటువంటి రాజులందరి గురించి కూడా కొంచెం క్లుప్తంగా వివరిస్తూ వాళ్ళు చేసినటువంటి మంచి మంచి పనులన్నింటినీ కూడా ఈరోజు చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళకపోయే ముందు ఇంకొక విషయం చెప్పాలి. ఈ మధ్యనే pahalgam లో జరిగిన ఉగ్రవాద చర్య ఒకటి ఉంది కదా, సో దాన్ని అందరం ఖండించి తీరాలి. కానీ మనం భయపడాల్సిందేం లేదు, మన ఇండియన్ ఆర్మీ మీద మనకి పూర్తి నమ్మకం ఉంది. వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా మనం అందరం వాళ్ళని సపోర్ట్ చేయటమే మనం చేయవలసిందల్లా కూడా. సో ఈరోజు చేయబోయే వీడియో కూడా ఇందుకు కొంచెం రిలేటెడ్గానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం గమనించవచ్చు, మన దేశ రాజకీయ నాయకుల్లో కొంతమంది ఈ మధ్యన యుద్ధం వద్దు, శాంతిగా ఉండాలన్నట్టు కొంతవరకు పాకిస్తాన్కి సపోర్ట్ చేసేలాగా, కొంత hindu ముస్లింల మధ్యలో వైరం ఇంకా పెంచేలాగా ఈ మధ్యన వ్యాఖ్యలు చేస్తున్నారు. సో అలాంటి వారికి ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ముస్లిం రాజ్యం అయినా కూడా హిందువులతో ఎంత సామరస్యంగా ఉండేవాళ్ళు, అలానే హిందువులతో ఎలాంటి బంధాలు ఉండేవి, వీళ్ళు హిందువులను ఎలా చూసేవారు, అలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఆఖరి వరకు చూడటం మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే మీరు ఇంతవరకు వినని విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే మనం ఉన్నది Hyderabad గోల్కొండ దగ్గరలో ఉన్నటువంటి కుతుబ్ షాహీ టూమ్స్లో ఉన్నాం అనమాట. సో ఈరోజు మీ అందరికీ గోల్కొండ చరిత్రలో ఉన్నటువంటి 8 మంది సుల్తాన్ల చరిత్ర గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి.
నేను ఈ సంవత్సరం ఎక్కువగా Hyderabad లోనే ఉంటున్నాను కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పురాతన ప్రదేశాలు, లేకపోతే మంచి మంచి ఆలయాలు, ఇలాంటి వాటన్నిటిని చూపిద్దాం అనుకున్నాను. ఆ క్రమంలోనే నేను లాస్ట్ వీడియో golconda గురించి తీశాను అనమాట. చాలామంది గోల్కొండను విజిట్ చేసే ఉండి ఉంటారు. కాకపోతే ఏంటంటే దాని వెనకాల ఉన్నటువంటి అసలు చరిత్రని ఎవరు తెలుసుకోరనమాట. ముందుగా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. సో అందుకని చెప్పి నేను golconda ఓన్లీ చరిత్ర గురించే ఒక వీడియో చేశాను. ఈ వీడియో అయిన తర్వాత అది చూడండి. సో అది చూస్తే కనుక అసలు ఈ golconda సామ్రాజ్యం ఎలా ఏర్పడింది, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇప్పుడైతే చెప్పాను కదా నేను qutb shahi tombs దగ్గర ఉన్నానని చెప్పి. సో ఈ టూమ్స్ అంటే ఏంటంటే సమాధులు అనమాట. ఈ golconda సామ్రాజ్య చరిత్రలో మొత్తం వచ్చేసి 8 మంది సుల్తాన్లు అయితే ఉన్నారనమాట. సో ఆ 8 మంది సుల్తాన్ల సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒకప్పుడైతేనేమో golconda కోట దగ్గర నుంచి చూస్తే ఇవన్నీ కూడా బాగా కనిపించేవి. కానీ చుట్టుపక్కల ఇప్పుడు ఇళ్ళు, అలానే షాపులు, ఇలాంటి ఇతర కట్టడాలన్నీ బాగా పెరిగిపోవడంతో ఇప్పుడు అక్కడ నుండి చూసినా కూడా మనం జాగ్రత్తగా చూస్తే కానీ అవి కనిపించవు అనమాట. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇంతకుముందు golconda కోట ఇక్కడ ఉంటే కనుక ఇది సౌత్ గేట్ అంటారనమాట. సో దీని నుంచి ఎంటర్ అయ్యేవాళ్ళు ఇప్పుడున్న కుతుబ్ షాహీ టూమ్స్లోకి. సో ఈ గేట్ వచ్చేసి ఇదన్నమాట, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మొత్తం అంతా క్లోజ్ చేస్తారనుకోండి. దీని పక్కనే మెయిన్ రోడ్డు ఉందన్నమాట. అయితే ఇప్పుడు అక్కడి నుంచి చూపిస్తాను చూడండి, golconda కోట చాలా చిన్నగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ 8 మంది సుల్తానులతో పాటు వారి సైన్యంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే వారి భార్యలు కానీ, ఇలా కొంతమంది ముఖ్యమైన అధికారులు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరి సమాధులు కూడా ఉన్నాయన్నమాట. సో ఆ పెద్దది ఒక సుల్తాన్ది అయితే పక్కనే ఉండేవి అధికారులు కానీ, వాళ్ళ భార్యలు కానీ, లేకపోతే ఇంకా కొంతమంది ముఖ్యమైన వాళ్ళు కానీ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే కనుక మనం మొత్తం ఆ 8 సమాధుల్ని కూడా చూసుకుంటూ వెళ్దాం. సో నేను ఇక్కడ నుంచి సమాధి అనకుండా మాసోలియం అని కానీ టూంబ్ అని కానీ అంటాను అనమాట. సో ఈ రెండు పదాలని కూడా మనం వాడచ్చు సమాధి బదులుగా. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నదైతే కనుక మన golconda సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి సుల్తాన్ కులీ కుతుబ్ అల్ ముల్క్ యొక్క మసోలియం అనమాట.
సో మన దేశంలో ఉన్నటువంటి చాలా వరకు ఇస్లామిక్ సామ్రాజ్యాలన్నీ కూడా అంతకు ముందు ఉన్న ఒక ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని అవనండి, లేదంటే ఒక hindu సామ్రాజ్యాన్ని అవనండి, దాడి చేసి దాని మీద సైన్యంతో గెలిచి ఆ తర్వాత అధికారంలో చేపట్టినవే కదా చాలా వరకు. కానీ కులీ కుతుబ్ షాకి ఆ అవకాశం లేకుండా పోయిందనమాట. ఈయన ఇరాన్కి చెందిన వ్యక్తి. సో ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం అమెరికాకి ఎలా వెళ్తున్నాం అవకాశాలు వెతుక్కుంటూ, అలా ఒకప్పుడు మన భారతదేశంకు వచ్చేవాళ్ళు అనమాట అవకాశాల కోసం. ఎందుకంటే అప్పట్లో భారతదేశమే ప్రపంచంలోని అన్ని దేశాల కన్నా కూడా ధనవంతమైన దేశం. కానీ ఆ సంపద అంతా కూడా బ్రిటిష్ వాళ్ళ మూలంగాను ఈ మొఘళ్ళ మూలంగా చాలా వరకు కోల్పోవాల్సి వచ్చిందనుకోండి, అది వేరే విషయం. సో అలా ఈ కులీ కుతుబ్ షా కూడా ఇరాన్ నుంచి ఇక్కడికి వలస వచ్చారనమాట. సో అలా వలస వచ్చిన కులీ కుతుబ్ షా బహమనీ సుల్తాన్ల దగ్గర ఈ ప్రాంత అధికారిగా నియమింపబడ్డాడు అనమాట. సో ఎప్పుడైతే బహమనీ సుల్తాన్లు బలహీనపడ్డారో తను స్వయంగా స్వతంత్రాన్ని ప్రకటించుకుని golconda సామ్రాజ్యాన్ని స్థాపించాడు. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని టూమ్స్లో కల్లా కూడా ఇదే పురాతనమైన కట్టడం అన్నమాట. సో చాలా వరకు ముస్లిం సామ్రాజ్యాల్లో ఏంటంటే రాజులు బతికి ఉండగా వాళ్ళకి వాళ్ళే సమాధులను ఇలా నిర్మించుకునేవాళ్ళు అనమాట. దాదాపుగా మీరు ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క మాసోలియం కానీ ప్రతి ఒక్క టూంబ్ కానీ రాజులు ఎవరికి వాళ్ళు నిర్మించుకున్నవే అనమాట. సో ఇప్పుడైతే కనుక నేను మీకు రెండవ సుల్తాన్, అది కూడా జంషీద్ కులీ కుతుబ్ షాని చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్న టూమ్స్ అన్నిటిలో కల్లా కూడా ఇదే కొంచెం విచిత్రమైన శైలిని కలిగి ఉంటుంది అనమాట. ఎందుకంటే మిగిలిన అన్ని ముసోలియంలు కూడా ఒకే అంతస్తులో ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది మాత్రం రెండు అంతస్తుల్లో ఉంటుంది. సో సుల్తాన్ కులీ కుతుబ్ షాకి 6 కొడుకులు అనమాట. అందులో కొంతమంది అనారోగ్యం బాగోక చనిపోయారనమాట. రెండో కొడుకైన జంషీద్ కుతుబ్ షా తండ్రి 99 ఏళ్ళైనా కూడా అధికారాన్ని వదలకపోవడంతో అసహనానికి గురయ్యి సాయంత్రం పూట నమాజ్ చేసుకుంటున్న తండ్రిని 23 సార్లు కత్తిపోట్లతో పొడిపించి చంపారని చెప్పి చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే చరిత్రకారులు చెప్పే ఇంకొక విషయం ఏంటంటే అలా చంపించింది జంషీద్ కాదు, వేరే ఎవరో చంపితే జంషీద్ అతనికి ఒక విచిత్రమైన శిక్షను కూడా విధించాడు. అదేంటంటే ఒక ఏనుగు కాలుకి ఆ హంతకుడిని కట్టించి ఈ golconda చుట్టూతో కూడా 3 రోజుల పాటు తిప్పించాడు అనేది ఇంకొక వాదన అనమాట. కానీ ఈ రెండిట్లో కూడా జంషీదే కులీ కుతుబ్ షాని చంపాడనేది ఎక్కువ మంది అంగీకరించే వాదన. ఏదైతేనేంటి, కులీ కుతుబ్ షా చనిపోయిన తర్వాత రాజైన జంషీద్ కుతుబ్ షా 7 ఏళ్లు పరిపాలించి తర్వాత క్యాన్సర్ కారణంగా మరణించారు.
జంషీద్ కుతుబ్ షా క్యాన్సర్ కారణంగా చనిపోయిన తర్వాత అతని 7 ఏళ్ల కొడుకైనటువంటి సుబాన్ కుతుబ్ షాని తర్వాతి సుల్తాన్గా చేశారు. కానీ ఇతను ఎంతో కాలం రాజ్యం చేయలేకపోయాడు. ఎందుకంటే అతని అధికారులందరూ కలిసి జంషీద్ యొక్క తమ్ముడైనటువంటి ఇబ్రహీం కుతుబ్ షాని రాజుగా చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నారనమాట. ఆ కారణం చేత ఇతను ఎక్కువ కాలం కూడా లేడు, 7-8 నెలల వరకే రాజుగా కొనసాగాడు అనమాట. ఇదే సుబాన్ కుతుబ్ షా యొక్క ముసోలియం అనమాట. ఇందాక చూసిన కులీ కుతుబ్ షా, మొదటి కులీ కుతుబ్ షా యొక్క మసోలియం పక్కనే ఇది ఉంటుంది అనమాట. మనం తర్వాత చూడబోయే మసోలియం నాలుగవ సుల్తాన్ అయినటువంటి ఇబ్రహీం కుతుబ్ షాకి సంబంధించింది అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. సో ఈయన కాలం నుండి మనం కుతుబ్ షాహీ రాజులు హిందువులతో సఖ్యతగా మెలగటం మనం గమనించవచ్చు. ఇబ్రహీం కుతుబ్ షాకి ముందు రాజులు ఎలా హిందువులతో ఎలా ఉండేవారు అనేవి మనకి చారిత్రక ఆధారాలు కానీ ఆనాటికి సంబంధించిన విషయాలు కానీ మనకి తెలియలేదన్నమాట ఇంతవరకు. కానీ ఇబ్రహీం కుతుబ్ షా దగ్గర నుంచి ఏంటంటే స్పష్టంగా కూడా చారిత్రక ఆధారాలన్నింటినీ కూడా పుస్తకాల ద్వారా రాశారనమాట. సో ఇబ్రహీం కుతుబ్ షా రాజు అవ్వకముందు ఇంతకుముందు చెప్పాను కదా, రెండవ కుతుబ్ షా అయిన జంషీద్ ఎలా అయితే తన తండ్రిని చంపేసి రాజు అయ్యాడో అలానే తనను కూడా చంపేస్తాడేమోనన్న భయంతో ఇబ్రహీం అప్పటి విజయనగర సామ్రాజ్యం ఉంది కదా, మన కృష్ణదేవరాయల సామ్రాజ్యం ఉంది కదా, అప్పట్లో రామరాయలు పరిపాలించేవారు అనమాట దాన్ని. సో ఆ విజయనగర సామ్రాజ్యానికి పారిపోయి 7 ఏళ్ళు అక్కడ తలదాల్చుకున్నారనమాట. ఇబ్రహీం కుతుబ్ షా విజయనగరం వెళ్ళిన తర్వాత అక్కడ హిందూ ఆచారాల పట్ల అలానే మన తెలుగు భాష పట్ల కూడా ఇష్టం బాగా పెరిగిందనమాట. అక్కడ ఉన్నప్పుడే భాగీరథి అనే ఒక హిందూ మహిళను కూడా వివాహం చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే ఇలా తన అన్న అయినటువంటి జంషీద్ చనిపోయి సుబాన్ రాజుగా మారి ఆ తర్వాత సుబాన్ అధికారులందరూ కూడా ఇబ్రహీంని పిలిచి రాజుగా ఎప్పుడు అవమని కోరుకున్నారో అప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని వదిలిపెట్టి గోల్కొండకు వచ్చి ఇక్కడ రాజుగా తన అధికారాన్ని స్వీకరించాడనమాట. ప్రత్యేకంగా జంషీద్ కుతుబ్ షా మసోలియంకి అయితే కనుక పైన చూడండి, ఇలాంటి నీలం రంగు రాయి, వీటిని మనం మొజాయిక్ అని కూడా అంటాం అనమాట. సో అలాంటి రాళ్లతో మొత్తం ఒకప్పుడు కవర్ అయి ఉండేది ఈ మసోలియం మొత్తం. కానీ ఇప్పుడు ఏంటంటే అంతా ధ్వంసం అయిపోగా అక్కడక్కడే మనం చూడగలుగుతున్నాం, మిగిలిందంతా కూడా ఉట్టి గోడలే కనిపిస్తున్నాయి. విజయనగర సామ్రాజ్యం నుండి వచ్చేసి golconda రాజుగా పదవి స్వీకారం చేసిన తర్వాత కూడా ఈయన islam ని పాటిస్తూనే hindu ఆచారాలకి చాలా గౌరవం ఇవ్వటం మొదలుపెట్టారనమాట. అలానే ఆయనకి తెలుగు అంటే ఇష్టం పెరిగింది కదా విజయనగర సామ్రాజ్యంలో ఉన్న కాలంలో. అదే ఇష్టంతో ఈయన తన ఆస్థానంలో చాలామంది తెలుగు కవుల్ని కూడా నియమించుకున్నారు. అలాంటి వారిలో అద్దంకి గంగాధర్, అలానే కందుకూరి రుద్రకవి ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన ఆస్థానంలో కవులుగా పెట్టుకున్నారనమాట. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈయనకి మహాభారతం వినటం అంటే చాలా ఇష్టం అంట. అందులోనూ అప్పట్లో సంస్కృతం, తెలుగు రెండిట్లోనూ మన వాళ్ళు మన పురాణ గాథలన్నింటిని రాసేవాళ్ళు కదా. ఆ రెండిట్లో కూడా తెలుగు భాష అంటే ఇష్టంతో సంస్కృతం కన్నా కూడా తెలుగులోనే మహాభారతాన్ని వినేవాళ్ళంట, అది కూడా పద్యాల రూపంలో. ఇక్కడ ఇబ్రహీంని మెచ్చుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే ఈయన పూర్తి పేరు మాలిక్ ఇబ్రహీం అనమాట. మన తెలుగు వాళ్ళకి అప్పట్లో ఈ ఇస్లామిక్ పేర్లు అంతగా పరిచయం లేని కారణం చేత మాలిక్ ఇబ్రహీంని మల్కిబరామ అని పలికేవాళ్ళంట నోరు తిరక్క. కానీ ఆయన కూడా దానికి సంతోషించి తను రాసిన కవితల్లో కానీ అక్కడక్కడ తను జారీ చేసిన చట్టాలు ఉంటాయి కదా వాటిల్లో కానీ మాలిక్ ఇబ్రహీం బదులు మల్కిబరామ అనే వాడేవాళ్ళంట. తన పేరులో రామ అనే పదాన్ని ఉందని తెలిసి కూడా ఆయన అదే పదాన్ని వాడేవాళ్ళంటే అప్పట్లో ముస్లింలకి హిందువుల పట్ల ఎలాంటి ప్రేమ అభిమానాలు ఉండేవనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అదే కాలంలో మొఘలులు ఉత్తరాదిలో హిందువుల మీద చాలా దాడులు చేశారు. ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ని మనం గమనించాలి. నేను అందరు ముస్లింలు అప్పుడు మన పట్ల చాలా ప్రేమతో ఉన్నారని నేను చెప్పను. అలా చెప్పానంటే అది నా అమాయకత్వమే అవుతుంది. ఎందుకంటే చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ మాట అనరు అనమాట. సో నేను ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అప్పట్లో ముస్లింలు ఎంత క్రూరంగా ఉన్నా కొంతమంది ఇబ్రహీం కుతుబ్ షా లాంటి వాళ్ళు మంచి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. అందులోని ఈనాటి ముస్లింలు మన ఇబ్రహీం కుతుబ్ షా లాంటి వారిని చూసి కొంతనా నేర్చుకోవాల్సింది ఉంది. నేను ఇప్పుడు ముస్లింలు అందరూ చెడ్డవాళ్ళని నేను అనట్లేదు, అలానే సో ఆ చిన్న తేడాని మీరు గమనిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది కుతుబ్ షాహీ వంశం అందరిలో కల్లా కూడా బాగా పేరు పొందిన, అలానే మన Hyderabad నగరాన్ని నిర్మించినటువంటి మొహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క మసోలియం అన్నమాట ఇది. దాదాపుగా మీరు ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్న అన్ని మసోలియంలో కల్లా కూడా మొహమ్మద్ కులీ కుతుబ్ షాదే అత్యంత పెద్దదైన మసోలియం అన్నమాట. అందులోనూ ఇబ్రహీం కుతుబ్ షా సమయంలో golconda సామ్రాజ్యం బాగా అభివృద్ధి చెందటం వల్ల డబ్బు చాలా పోగుపడిపోయి అప్పటి నుంచి కట్టడాలు అనేటి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం మొదలుపెట్టారనమాట. సో ఆ కాలంలోనే మనకు తెలుసు కదా, మన Hyderabad లోని ప్రముఖ కట్టడాలైన చార్మినార్, అలానే మక్కా మసీద్ ఇలాంటి మంచి మంచి పెద్ద పెద్ద కట్టడాలన్నింటినీ కూడా నిర్మించారనమాట.
ఇప్పుడైతే మనం మిగిలిన మసోలియంలు చూసుకుంటూ చివరి రెండు రాజులైనటువంటి అబ్దుల్లా కుతుబ్ షా అలానే అబుల్ హసన్ కుతుబ్ షా, అంటే మనం తానాషా అని పిలుస్తాం కదా, సో వాళ్ళిద్దరి మసోలియంలు చూసుకొని ఇంకా ఈ వీడియోని ముగిద్దాం. ఓకే, పదండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, సాయంత్రం అయ్యేసరికి కొంచెం ఎక్కువ మంది రావటం మొదలుపెట్టారు. పొద్దునైతే కనుక మొత్తం ప్రశాంతంగా ఖాళీగా ఉంది. ఇవాళ కొంచెం మబ్బులు పట్టేసరికి సాయంత్రం కొంచెం చల్లబడింది అనమాట. ఇప్పటి వరకు ఎండ బాగా దంచేసింది. సో ఎవరన్నా వద్దాం అనుకుంటే కనుక ఈవినింగ్ వస్తే బెటర్, కొంచెం చల్లబడుతుంది కదా. సో ఇది కూడా golconda దగ్గరలోనే ఉంటుంది. సో golconda చూసుకుని తర్వాత ఇక్కడికి కూడా రావచ్చు అనమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. Hyderabad నగరాన్ని నిర్మించిన మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి మగ సంతానం లేకపోవడంతో తన అల్లుడైన మొహమ్మద్ కుతుబ్ షాని తర్వాతి రాజుగా ప్రకటించారనమాట. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తున్న మసోలియం మొహమ్మద్ కుతుబ్ షాదే. సో మిగిలిన వాటిలాగా కాకుండా ఈ మసోలియంకి చూడండి, పైన పచ్చ రంగులో రాళ్ళు కనిపిస్తుంటాయి మీకు. సో ఒకప్పుడు ఏంటంటే ప్రతి డోము కూడా ఇలాగ మంచి మంచి రాళ్లతో అందంగా అలంకరించేవాళ్ళు అనమాట. నేను ఇబ్రహీం కుతుబ్ షా మసోలియం దగ్గర చూపించాను కదా, నీలం రంగులో రాళ్ళు చూసాం కదా మనం. సో అలాగా మొత్తం కవర్ అయి ఉండేది. సో దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇక్కడ ఉన్న మసోలియమ్స్ అన్నిటిలో కల్లా కూడా ఇదే కొంచెం చెప్పుకోదగ్గ రీతిలో కనిపిస్తుంది అనమాట. సో ఒకప్పుడైతే ఈ ఆఖరికి ఈ మసోలియం కూడా శిథిలావస్థకు చేరుకోవటంతో అగాఖాన్ ట్రస్ట్ అలానే టాటా గ్రూప్ కూడా రెండు కలిసి ఈ మసోలియంలన్నింటిని కూడా రెస్టోర్ చేయటం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కూడా మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ మనకి రెస్టోరేషన్ వర్క్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఒకప్పుడు ఎలా ఉండేదో అలానే నిర్మించడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు.
మనం ఈ కుతుబ్ షాహీ టామ్స్లో అడుగుపెట్టిన వెంటనే కనిపించే మొట్టమొదటి మసోలియం అబ్దుల్లా కుతుబ్ షాదేనా అనమాట. సో నేను మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ కుతుబ్ షాహీలు అందరూ కూడా ఇరాన్ దేశం నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. సో సాధారణంగా వీళ్ళ భాష పర్షియన్ భాష అవుతుంది. కానీ వీళ్ళ కుటుంబం మొత్తం కొన్ని తరాలుగా ఇక్కడే ఉండిపోవటంతోనూ, అలానే వీరు పాలించే వారి భాష తెలుగు భాష అవటంతోనూ వీళ్ళకి తెలుగు అంటే రాను రాను ఇష్టం పెరుగుతూ వచ్చిందనమాట. అప్పటి వరకు పర్షియన్ భాషలోనే చేస్తూ వచ్చిన చట్టాలన్నింటినీ కూడా అబ్దుల్లా వచ్చిన తర్వాత తెలుగులో కూడా రాయటం మొదలుపెట్టారనమాట. సో ఈయన కాలంలోనే జరిగిన ఇంకొక మంచి విషయం ఏంటంటే, మీకు బహుశా తెలిసి ఉండకపోవచ్చు, క్షేత్రయ్య అని చెప్పి కొన్ని వేల శ్రీకృష్ణునికి సంబంధించిన మువ్వ పదాలు అనే వాటిని రాశారనమాట. ఇవన్నీ ఏంటంటే తెలుగులో పద్యాలు అనమాట. సో ఈయనది వచ్చేసి మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది, కృష్ణా జిల్లాలోని మొవ్వ అనే ప్రాంతం అనమాట. ఒకప్పుడు ఆ ఊరి పేరు మువ్వ, కాలక్రమేణా మొవ్వ అయింది. వీలు కుదిరితే త్వరలో దాని గురించి ఒక వీడియో కూడా చేస్తాను. ఆయన అబ్దుల్లా కుతుబ్ షా కాలంలోనే ఈ మువ్వ పదాలు అనే వాటిని రాశారనమాట. సో కొన్ని చరిత్ర ఆధారాలు ఏంటంటే, అబ్దుల్లా యొక్క కోరిక మేరకు ఇక్కడికి కూడా వచ్చారని, ఆ మువ్వ పదాలని ఈయనకి పాడి వినిపించారని కూడా కొన్ని చారిత్రక ఆధారాలు అయితే చెప్తున్నాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ ఏంటంటే, ఒకప్పుడు హిందువులకి ముస్లింలకి అంత సఖ్యత ఉండేది. కానీ రాను రాను ఆ తర్వాత వచ్చిన కొన్ని ముస్లిం రాజవంశాల మూలంగా వీళ్ళిద్దరి మధ్యన ఆ గ్యాప్ అయితే ఏర్పడింది అనమాట. సో ఇక ఇప్పుడు మనం చివరి కుతుబ్ షా అయినటువంటి అబుల్ హసన్ కుతుబ్ షా గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది ఈయన గురించి వినే ఉండి ఉంటారు, కానీ ఈ పేరుతో వినలేదు. శ్రీరామదాసు చిత్రంలో కనిపిస్తాడు కదా ఒక ముస్లిం రాజు, ఆయన్ని సినిమా మొత్తం మీద కూడా తానాషా అని పిలుస్తారు కదా. సో ఈయనకి ఆర్ట్ అంటే కళల మీద చాలా ఇష్టం ఉండేసరికి అలా అబుల్ హసన్ కుతుబ్ షా అనే పేరు బదులు తానాషా అని ఒక నిక్ నేమ్ అయితే ఏర్పడిందనమాట. సో అప్పటి నుంచి ప్రజలందరూ తానాషా అనే పిలిచేవారు. ఈయనకి చెందిన ముసోలియం మనం ఇక్కడ చూడలేమన్నమాట, ఎందుకంటే ఈయనే కుతుబ్ షాహీ వంశంలో చివరి రాజు అనమాట. ఈయన కాలంలో మన దక్షిణ భారతదేశం మొత్తానికి ఒక పెద్ద ముప్పుగా మారినటువంటి ఔరంగజేబు golconda సామ్రాజ్యాన్ని కూడా నాశనం చేస్తారనమాట. golconda కోటని 9 నెలలు ముట్టడించి తానాషాని బందీగా తీసుకుని ఢిల్లీకి వెళ్ళే క్రమంలో మార్గ మధ్యంలో తానాషా మరణించారనమాట. సో ఆయన్ని దారిలోనే మార్గ మధ్యంలో అహ్మద్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఆయనకి ఒక సమాధి నిర్మించారని చారిత్రక ఆధారాలు అయితే చెప్తున్నాయి. సో తానాషా గారికి సంబంధించి 2 సంఘటనలు నాకు ముఖ్యమైనవిగా అనిపిస్తాయి అన్నమాట. మొట్టమొదటిది ఏంటంటే మనందరికీ తెలిసినది రామదాస్ గారి సంఘటన. తానీషా పర్మిషన్ లేకుండా భద్రాచలంలో రాముల వారి గుడి కట్టారని చెప్పి శ్రీరామదాస్ గారిని జైలు పాలు చేశారు కదా. సో ఆ సంఘటన అందరికీ తెలిసింది. రాముల వారు వచ్చి ఇవ్వవలసిన ధనాన్ని అంతా కూడా ఇచ్చి రామదాసుని ఎలా బయటకు విడిపిస్తారో తెలిసిందే కదా. ఈ సంఘటన జరిగిన తర్వాత తానాషా గారు తను తప్పు చేశానని రియలైజ్ అయ్యి ఆ ఆలయ నిర్వహణ ఖర్చుల కోసం ఆ భద్రాచల గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న 2-3 గ్రామాలను కూడా అగ్రహారంగా రాసి ఆ రాముల వారి ఆలయ నిర్వహణ ఖర్చుల కోసం అని చెప్పి రాసి ఇచ్చేసారు అనమాట. సో ఇది ఒక సంఘటన అనమాట. రెండవది వచ్చేసి ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతం కూడా గోల్కొండ సామ్రాజ్యంలో ఒక భాగంగానే ఉండేది. సో మచిలీపట్నం, కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం ప్రాంతానికి ఒకసారి తానాషా వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో కూచిపూడి అనే గ్రామం దగ్గర ఆగారంట. మనందరికీ కూచిపూడి నాట్యం గురించి తెలిసిందే కదా. అయితే తానాషా గారు ఉన్న సమయంలో దూరంగా సంగీతం బాగా వినిపిస్తుండటంతో తన మంత్రి అయినటువంటి మాదన్నని వెళ్ళి కనుక్కోమనగా అది కూచిపూడి నాట్యం అని తెలుసుకుని అది చూసి మొట్టమొదటిసారి అక్కడే చూశారంట. అది చూసి చాలా ఆనందానికి గురయ్యి ఆ కూచిపూడి నాట్య కళని ఎవరైతే కాపాడుకుంటూ వస్తున్నారో వాళ్ళకి ఆ గ్రామం మొత్తాన్ని కూడా అగ్రహారంగా రాసి ఇచ్చేశారంట. సో దీన్ని బట్టి చూస్తుంటే ఆయనకి మన తెలుగు సాంప్రదాయాల్ని ఎంకరేజ్ చేయటం చాలా ఇష్టంగా అని చెప్పి తెలుస్తుందన్నమాట. ఇది రెండవ సంఘటన అనమాట. సో నాకు ఈ రెండు సంఘటనలు చాలా గొప్పగా అనిపిస్తున్నాయి. సో మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్ చేయండి. సో వీటన్నిటిని బట్టి చూస్తుంటే ఒకప్పుడు ముస్లింలకి హిందువులకి మంచి సంబంధాలే ఉండేవి అని అర్థమవుతుంది, కనీసం గోల్కొండ సామ్రాజ్యం వరకు. గోల్కొండ సామ్రాజ్యం బయట చూసుకుంటే కనుక మనకి చాలా సంఘటనలు మనం చూడొచ్చు. ముస్లింలు ఎక్కడైతే దండయాత్రలు చేసేవాళ్ళు, చాలా ఆకృత్యాలు చేసేవాళ్ళు హిందువుల పట్ల. కానీ కనీసం గోల్కొండ సామ్రాజ్యంలో అయినా మనం ఒక మంచి వాతావరణాన్ని చూడగలిగే వాళ్ళమంట. ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఒకప్పటి గోల్కొండ సామ్రాజ్యం లాగా ఇప్పటి india ఉండగలిగితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు హిందువులు ముస్లింల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉండేవనేవి మనం చరిత్రను తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇదండి ఇవాళ వీడియో. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో మీ ఐడియా ఏంటి, మీరేమనుకుంటున్నారు, ఇలాంటి అన్నిటి కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా islam ని పాటించే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. మరి ఉంటాను.